APలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. క్షేత్రస్థాయిలో యువతకు ప్రజలకున్న టాలెంట్ ను గుర్తించి ఉపాధి కల్పించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. మంగళగిరి రాజధాని ప్రాంతాల్లోని వంద సచివాలయాల పరిధిలో స్కిల్ సైన్సెస్ ను పైలట్ ప్రాజెక్టుగా నిర్వహిస్తోంది ప్రభుత్వం. కులమత ప్రస్తావన లేకుండా పదిహేను సంవత్సరాల వయసు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళ డేటాను సేకరిస్తోంది. వాళ్లకున్న టాలెంట్ ప్రకారం ఉపాధి కల్పించేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. ఈ పైలట్ ప్రాజెక్ట్ ద్వారా వేలాది కుటుంబాలు స్కిల్ సెన్సెస్ పరిధిలోకి వస్తాయి. మంగళగిరి ప్రాంతంలో స్కిల్ సెన్సెస్ జరుగుతున్న తీరుపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
సో రాష్ట్రంలో స్కిల్ సెన్సెస్ అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి పైలట్ ప్రాజెక్ట్ ప్రస్తుతం మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాజధాని గ్రామాల్లో జరుగుతుంది. అసలు ఈ సెన్సెస్ వల్ల ఏంటి ప్రయోజనం, ఎందుకు చేస్తున్నారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ స్కిల్ సెన్సెస్ ఏదైతే ఉందో అది ఎందుకు చేయబోతున్నారు?
ఇది మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకానికి సంబంధించి పదిహేను ఏళ్ల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్నటువంటి అందరికి కూడా వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, వాళ్ళకున్నటువంటి నైపుణ్యాల గురించి పూర్తి డేటా తీసుకోవడం జరుగుతుంది. దాన్ని తీసుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే మనకి ఎంప్లాయ్మెంట్ ఏజ్ గ్రూప్లో ఉన్న ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఉపాధి అవకాశాలు పెంపొందించేందుకు ఉపయోగపడుతుంది అనమాట. ఇది దీనికి సంబంధించి పైలట్ ప్రాజెక్టుగా మనం మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాలు, అదేవిధంగా తాటికొండ కౌన్సిల్ ఉన్నటువంటి తుళ్ళూరు మండలంలో ఉన్నటువంటి సిఆర్డి పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు తీసుకోవడం జరిగింది. దీన్ని పదిహేను రోజుల్లో పూర్తి చేయడం జరుగుతుంది.
మొత్తం ఎన్ని గ్రామాలు సార్?
మొత్తం మనకి వచ్చేసి వంద సచివాలయాలు చేస్తున్నాం మనం. వంద సచివాలయాలు Mangalagiri constituency and Thullur constituency పరిధిలో వంద సచివాలయాలు తీసుకుంటున్నాం, జరుగుతుంది మనం.
అంటే ఏంటి ఇప్పుడు తీసుకున్న తర్వాత ఏం చెప్తున్నారు అంటే వాళ్ళకి ఎవరికైనా
అంటే ఈ అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ప్రజల యొక్క నైపుణ్యాలు, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ డేటా మొత్తాన్ని కూడా తీసుకోవటం వల్ల మనకి రాబోయే రోజుల్లో మనకి కంపెనీస్కి ఎక్కడైతే మనకి ఎంప్లాయ్మెంట్కి అవకాశం ఉందో వాళ్ళందరికీ కూడా డేటా అందించేసేసి ప్రజలందరికీ కూడా ఉపాధి అవకాశాలు పెంపొందించేందుకు ఉపయోగపడుతుంది అనమాట. ఇది
అంటే ముఖ్యంగా మీరు ఇప్పుడు రాజధాని ప్రాంతం ఉన్నారు కాబట్టి రాజధాని ప్రాంతంలో ఎక్కువ మంది ఎక్కువ మంది విలేజర్స్ ఎక్కువ మంది ఉన్నారు.
పైలట్ ప్రాజెక్ట్.
అంటే వాళ్ళకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ లేకపోవటం కానీ కొంతమందికి ఉన్న ఉపాధి దొరకటం లేదు. అలాంటి వాళ్ళకి ఈ ప్రభుత్వం చేయబోయేటువంటి ఈ సెన్సెక్స్ ద్వారా ఏం ఏమి ఉపయోగం ఉంటుంది?
అంటే ఈ యొక్క స్కిల్ సెన్సెస్లో కవర్ అయ్యేటువంటి అందరికి కూడా ప్రజెంట్ ఉన్నటువంటి అంటే వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ని ప్రాపర్ ప్లేసెస్లో వాళ్ళకి ఎక్కడైతే మంచి అవకాశాలు దొరుకుతున్నాయో అక్కడ ఉపాధి అవకాశాలు పెంపొందించేందుకు ఈ డేటా ఉపయోగపడుతుంది అనమాట. అది ఆ ఉద్దేశంతో చేస్తున్నాం మేము.
అంటే దీంట్లో కేటగిరీస్ ఏమైనా ఉంటాయి సార్? అంటే ఇప్పుడు ఓసీ, బీసీ ఇట్లాంటివి కూడా ఏమైనా కదా?
కేటగిరీస్ ఏం లేవు, ఏం లేవు, అంద ఏం ఎటువంటి కేటగిరీస్ లేవు. పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్నటువంటి అందరినీ కూడా కవర్ చేస్తున్నాం మేము. దీంట్లో ఎలాంటి కేటగిరీస్ లేవు.
కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, మంగళగిరి.